గారు నిన్న ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు మెడికల్ కాలేజ్ గురించి ఇరవై ఆరు కోట్లు శాంక్షన్ అయితే దాంట్లో మూడు నాలుగు కోట్లు కూడా ఖర్చు కాలేదు, మొత్తం అంతా పెద్దిరెడ్డి వాళ్ళు తినేశారు అని ఆరోపణలు చేశావు. ఆ ఆరోపణల్లో నీకు దమ్ము ధైర్యం ఉంటే మెడికల్ కాలేజీకి రేపు పొద్దున్నే పది గంటలకు వస్తాం, సాక్ష్యాధారాలతో సహా నిరూపించు. లేదంటే మా పెద్దిరెడ్డి ఫ్యామిలీకి బహిరంగ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు ఇలాంటి ఆరోపణలు చేస్తే పెద్దిరెడ్డి కుటుంబం పెద్దిరెడ్డి కుటుంబం మీద ఇట్లాంటి ఆరోపణలు చేస్తే నీకు ఎమ్మెల్సీ ఇస్తారనో లేదంటే తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇస్తారనో ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేశావంటే మర్యాదగా ఉండదు. నువ్వు దయచేసి ఇలాంటి ఆరోపణలు మానుకో. నీకు దమ్ము ధైర్యం ఉంటే మద్యం నకిలీ మద్యం కుంభకోణం జరిగింది మొలకలచెరువు మండలంలో, దాని మీద ప్రెస్ మీట్ పెట్టు. బీహార్ నుంచి వెయ్యి రూపాయలు ఎనిమిది వందల కూలీలను ముద్దాయిలు చేసి వాళ్ళు అరెస్ట్ చేసినారు. ఇంతవరకు అసలు నిందితులను అరెస్ట్ చేయలా. నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే దాని మీద ప్రెస్ మీట్ పెట్టు, దాని మీద మాట్లాడు. ఎన్నో తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎన్నో కుటుంబాలు నాశనం సర్వనాశనం అయిపోయి అయిపోయినాయి అలాంటి కల్తీ మద్యం దాగి, వాటి మీద మాట్లాడు. ఇలాంటి అవాకులు చవాకులు మానుకో. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పొద్దున్నే పది గంటలకు వచ్చి ప్రెస్ మీట్ పెడతాం రా. నీకు ధైర్యం ఉంటే నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
కొద్ది రోజుల కొద్ది రోజుల నుంచి శ్రీరామ్ చిన్నబాబు అనే వ్యక్తి మెడికల్ కాలేజీల్లో ఏదో అవినీతి జరిగిందని, మెడికల్ కాలేజీలో ఇరవై ఆరు కోట్లలో డబ్బులు పెద్దిరెడ్డి కుటుంబం తీసుకుని తిన్నారని, అయ్యా శ్రీరామ్ చిన్నబాబు, అది మెడికల్ కాలేజ్ కట్టింది ఎవరు, కాంట్రాక్ట్ ఎవరు, కాంట్రాక్ట్ ఎవరు అది ముందు గ్రహించు. అంతేగాని నువ్వు తెలుగుదేశం పార్టీలో నువ్వు ఈరోజు నీకు పదవి ఏ పదవి పదవి ఎమ్మెల్సీ ఇస్తారనో, లేకపోతే నీకు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి కుటుంబాన్ని నువ్వు విమర్శిస్తే నీకు పదవి వస్తుందనో నువ్వు ఉలుకులికి పడతాన్నావు, అది తప్పు. పెద్దిరెడ్డి కుటుంబంతో నువ్వు మాట్లాడడము తప్పు, అది నీ స్టేజ్ అది కాదు. నువ్వు ఈరోజు కపడదారు అంటావు, తెల్లవారి కపడదారు అంటావు, సాయంకాలము మళ్ళీ ఎవరు లేనప్పుడు అదే పెద్దిరెడ్డి కుటుంబంతో కాళ్ళు పట్టుకోవడమో లేకపోతే వాళ్ళ దగ్గరే వచ్చి వాళ్ళ కారులో మాట్లాడడము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. అవసరమైతే మేము అవసరమైనప్పుడు అవి బయట కూడా పెడతాము. ఇట్లా మాట్లాడడం తప్పు. ఇక నుంచి ఏమైనా ఉంటే ఆ మెడికల్ ప్రైవేటీకరణ కాకన్నా ఆపి ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా చేయాలి, అంతే తప్ప ఇలాంటి విమర్శలు చేయడం తగదు నీకు.